భయ్యా, ఇంగ్లాండ్తో ఆడే టెస్ట్ స్క్వాడ్ వచ్చేసింది భయ్యా. పేపర్ మీద టీం బాగానే కనబడుతున్నా Experience లేని లోటు మాత్రం కనబడుతుంది భయ్యా. కెప్టెన్సీ అందరు అనుకున్నట్టు బుమ్రాకి కాకుండా గిల్కి ఇచ్చారు భయ్యా. వైస్ కెప్టెన్సీ అందరు అనుకున్నట్టే రిషబ్ పంత్కి ఇచ్చారు భయ్యా. ఇక టీంలోకి కొత్తగా వచ్చిన ప్లేయర్స్ విషయానికి వస్తే సాయి సుదర్శన్ అండ్ హర్షదీప్ సింగ్. ముఖ్యంగా సాయి సుదర్శన్ అయితే తన కెరియర్లోనే పీక్ ఫామ్లో ఉన్నాడు భయ్యా. హర్షదీప్ సింగ్ కూడా తన అద్భుతమైన బౌలింగ్తో పంజాబ్ని ప్లే ఆఫ్స్లో నిలబెట్టాడు భయ్యా. తన కెప్టెన్సీతో ప్రపంచాన్ని మొత్తం తన వైపు తిప్పుకున్న శ్రేయస్ అయ్యర్ టీంలో లేడు భయ్యా. ఇప్పుడున్న ప్లేయర్లలో స్పిన్ ఆడే ఒకే ఒక్క ప్లేయర్ భయ్యా. శ్రేయస్ అయ్యర్ని టీంలో ఎక్కడ ఆడించాలో తెలియక సెలెక్ట్ చేయలేదని చెప్పారు భయ్యా సెలెక్టర్లు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఓపెనింగ్ స్పాట్కున్న కాంపిటీషన్ వల్ల గైక్వాడ్ని మళ్ళీ పక్కన పెట్టారు భయ్యా. ఒక్క ఛాన్స్ ఇచ్చుంటే బాగుండేది భయ్యా. ఇక సీనియర్ ప్లేయర్ల విషయానికి వస్తే టీంని ముందుండి నడిపించడానికి ఒక్క సీనియర్ ప్లేయర్ కూడా లేడు భయ్యా. అశ్విన్, కోహ్లీ, రోహిత్ రిటైర్మెంట్ ఇచ్చారు. పుజారా, సర్ఫరాజ్, షమీని సెలెక్ట్ చేయలేదు భయ్యా. షమీని తన రీసెంట్ ఐపీఎల్ ఫామ్ చూసి పక్కన పెట్టినట్టున్నారు భయ్యా. ముఖ్యంగా సర్ఫరాజ్ ఈ టెస్ట్ మ్యాచ్ ఆడడానికి 10 kgs wait తగ్గారంట. ఇంగ్లాండ్ ప్లేయర్లు Joe Root, Harry Brook, Ben Stokes వంటి ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్లతో వస్తున్నారు భయ్యా. మన వాళ్ళలో బుమ్రాని, జడేజాని మినహాయిస్తే ఎక్స్పీరియన్స్ ప్లేయర్ లేరు భయ్యా. ఇదే మనకు కొంచెం బ్యాక్ ఫైర్ అయ్యేలా కనిపిస్తుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.